Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఆరు నుండి యాభై వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ ఒక ప్రధాని కుమారుడు రోగిగా ఉన్నాడు. యేసు యూదయ నుండి గలిలయకు వస్తూ ఉన్నారని ప్రధాని విన్నారు. యేసు దగ్గరకు ప్రధాని వెళ్ళారు. తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనుక మీరు వచ్చి నా కుమారుని స్వస్థపరచాలి అని వేడుకున్నారు ప్రధాని. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంత మాత్రము నమ్మరని అతనితో చెప్పారు. అయితే ఆ ప్రధాని అన్నాడు, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని నిన్ను నేను వేడుకుంటూ ఉన్నాను అన్నారు. నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడని ముందు చెప్పారు. నా కుమారుడు చావక ముందే మీరు రండి నా దగ్గరకు, నా కుమారుని స్వస్థపరచాలని ఆ ప్రధాని కుమారుడు ప్రధాని తన కుమారుని కొరకు ఆయన అడిగి ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పారు, ప్రధానితో చెప్పారు. ఏమని? నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పారు. ఆ మనుష్యుడు అంటే ఆ ప్రధాని యేసు తనతో చెప్పిన మాటను నమ్మి వెళ్ళిపోయాను. యేసు ప్రభు ఏమని చెప్పారు అంటే, మీరు వెళ్ళండి, మీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పారు. ఆ మాటను యేసు ఈ ప్రధాని నమ్మి వెళ్ళిపోయాడు. అతడు ఇంకా వెళుతూ ఉంటుండగానే అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని ఆ ప్రధానితో వారు చెప్పారు. అప్పుడు వారు అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే, ఎప్పుడు ఏ టైంకని తెలుసుకుంటే, యేసు ప్రభు వారు ఏ గంటకైతే నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పారో అదే గంటకు ఆయన ఆ కుమారుడు స్వస్థత పొంది ఉన్నాడు, బ్రతికి ఉన్నాడు అనే విషయాన్ని అక్కడ వారు గ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం ఎంతో కాలం నుండి దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాం, దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం. కానీ ఎంత గొప్ప విశ్వాసం మనకుందా?
నా కుమారుడు చావసిద్ధంగా ఉన్నాడు, వాడు చచ్చిపోకముందే నువ్వు రా అని చెప్పి యేసును బ్రతిమాలిన వ్యక్తి. అంటే అప్పటి వరకు తనకున్న నమ్మకం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు నా బిడ్డ దగ్గరకు వచ్చి ఆయన చేతులు ఉంచితే, ఆయన ప్రార్థిస్తే నా బిడ్డడు బ్రతుకుతాడు. కాబట్టి ఏమన్నారు, నా కుమారుడు చావకముందే నువ్వు రా యేసయ్యా అని చెప్పి బ్రతిమాలాడు. అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటి అంటే, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు, నీవు వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ మాటను ఆ ప్రధాని నమ్మి ఇంటికి వెళ్ళిపోయాడు. అతను ఇంకా వెళుతూ ఉంటుండగానే అతని పనివారు వచ్చి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పారు. సో ఇక్కడ ఎంత అద్భుతమైన కార్యం, విశ్వాసం వలన ఎటువంటి కార్యాలు జరుగుతాయో అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. యేసు చెప్పిన మాటను నమ్మారు. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పిన మాటను నమ్మి తన ఇంటికి వెళ్ళాడు. వెడుతూ ఉంటుండగానే అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి కబురొచ్చింది, తన కుమారుడు బ్రతికి ఉన్నాడని. ఈరోజు క్రైస్తవులలో ఇటువంటి విశ్వాసము కావాలి. అటువంటి విశ్వాసము మనం కలిగి ఉంటే మనకున్న పరిస్థితి ఏదైనా సరే మారిపోవలసిందే. అట్టి కృప, అట్టి విశ్వాసము విశ్వాసం విశ్వాసులమని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నాయన ఆ ప్రధాని కుమారునికి మీరు స్వస్థపరిచి ఉన్నారు. ఆ ప్రధానికి మీ అందున్న నమ్మికను బట్టి నీకు స్తోత్రాలు. అలాంటి నమ్మిక నాయనా నీ మందిరాలలోనికి వచ్చుచున్న ప్రతి వ్యక్తికి దయచేసి నాయనా అటువంటి విశ్వాసముతో వారు బలపడుటకు నీ కృప నింపి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. మీరు ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. మీరు ఏ సమస్యతో ఏ కష్టంతో ఉన్నారో ప్రధాని కుమారుడు ఏ విధంగా వెళ్ళి యేసు మాట విని వెళ్ళి యేసు దగ్గరకు వచ్చి యేసును వేడుకున్నారు, అలా మీ జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితిలో యేసు దగ్గరికి వెళ్ళండి. ఆయనే గొప్ప అంటే అంటే విడుదల ఆయన అనుగ్రహిస్తూ ఉంటారు, ఆ స్వస్థత ఆయన ఇస్తూ ఉంటారు. సో అట్టి కార్యాలు మీ జీవితంలో చూచినట్లు ఆయన కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.